జై దుర్గమ్మ తల్లికి జై. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత. నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత. పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.